హాయ్ అండి, welcome to one more video. ఈ రోజు అయితే మనం రాగిజావ బిజినెస్ గురించి అయితే తెలుసుకుందాము. ఈ రాగిజావ బిజినెస్ అనేది అయితే 2020 కరోనా వచ్చింది కదండి, అప్పటి నుంచి అయితే బాగా ఎక్కువగా చేసుకుంటున్నారు. అంతకుముందు కూడా అక్కడక్కడ ఉండేది, అంత పాపులర్గా అంత తెలియదు అనమాట జనాలకు. రాగిజావ వల్ల వచ్చే ఉపయోగాల గురించి అప్పుడు తెలియలేదు. కానీ ఇప్పుడు జనాలు అయితే ఇది ఒక ట్రెండింగ్ బిజినెస్ లాగా నడుస్తుంది అనమాట. ఎంత బాగా నడుస్తుందంటే అంత బాగా నడుస్తుంది. కరోనా వచ్చినప్పటి నుంచి ఈ డ్రై ఫ్రూట్స్ కానీ ఈ జావా లాంటి అంటే ట్రెడిషనల్ ఫుడ్ ఉంటుంది కదా, మన పాతకాలం వంటలు, వాటికైతే అప్పటి నుంచి డిమాండ్ బాగా పెరిగిపోయింది. మొలకెత్తిన గింజలు తినడం కానీ అలాగా. ఇప్పుడైతే నేను రాగిజావ బిజినెస్ గురించి అయితే మీకు చెప్తాను. ఈ అన్న వచ్చి శ్రీను అనమాట, ఈ అన్న పేరు అయితేను. ఈ అన్న ఒంగోలులో కర్నూలు రోడ్లో ఒక చింత చెట్టు కింద అయితే ఈ బండి పెట్టుకొని ఉంటాడండి. ఈ అన్న మామూలుగా ఒక డేలో 6:30 నుంచి 10 వరకు ఉంటాడంట ఈ ఏరియాలో. అదే అక్కడ ఈ 6:30 నుంచి 10 వరకు అంటే ఒక 3.5 hour, 4 hours, 4 hours అయితే ఉంటాడు. ఈ 4 అవర్స్ అన్నకి ఎంత బిజినెస్ జరుగుతుంది, ఎలా ఈ బిజినెస్ని రన్ చేసుకుంటున్నాడు అయితే మనం తెలుసుకుందాము. ఫస్ట్ అసలు ఈ రాగి జావకైతే కావాల్సినవి చెప్తానండి. ఇద్దరిని ఇలాగా ఒక తోపుడు బండి కావాలి. తోపుడు బండి ఇక్కడ కనిపిస్తున్నాయి కదా రెండు హాట్ హాట్గా ఉండేటి అనమాట. అవి అయితేను హాట్ బాక్సులు లాగా అనమాట, స్టీల్ ఇవి మన క్యాటరింగ్ వాళ్ళు కానీ ఏదైనా హోటల్ వాళ్ళు కానీ తెచ్చుకుంటారు కదా, అలాంటివి అనమాట. స్టీల్ డబ్బాలు ఒక రెండు. తర్వాత మామూలుగా ఇవన్నీ చిన్న చిన్న ఇంట్లో ఉండేటివేలండి, పప్పు డబ్బాలు అట్లాంటివి. మళ్ళీ అక్కడ మెయిన్ అండి ఇంకో రెండు జగ్గుల్లాగా ఉన్నాయి. ఆ రెండు మిక్సింగ్ చేసినప్పుడు తిరగొట్టుకునే దానికి ఆ రెండు అవి ఇక్కడ చూపిస్తున్న వస్తువులు అయితే కావాలి మనకి. అలాగే కప్స్ కూడా తీసుకోవాలి హోల్సేల్లోనే. ఆ అన్న ఒక నెలకు సరిపడా కట్టలు తెచ్చుకుంటాడంట. ఒక రోజుకు వచ్చి ఆ అన్నకైతేను ఒక 100 గ్లాసుల వరకు అమ్ముడవుతుందంటండి ఇక్కడైతేను. గ్లాస్ వచ్చి 15 రూపాయలు అనమాట. గ్లాస్ 15 రూపాయలు, 100 గ్లాసులు అమ్ముడు పోతే ఆ అన్నకి 1500 వరకు బిజినెస్ జరుగుతుంది. ఒక 4 గంటలు ఆ అన్న అక్కడ ఉండి అమ్ముకుంటాడు కదా, సో 1500 రూపాయలకైతే బిజినెస్ జరుగుతుంది. ఈ 1500లో ఆ అన్నకి పెట్టుబడికి ఎంత పోతుంది, ఆ అన్నకి ఎంత మిగులుతుంది అనేది అయితే అన్న మాటల్లో లాస్ట్లో చెప్తారండి. ఇప్పుడు మనకైతే ఇంకా ఈ జావ చేసుకునే దానికి వాళ్ళు అసలు ఎర్లీ మార్నింగ్ ఎన్ని గంటలకు లేస్తారనేది తెలుసుకుందాము. ఇప్పుడు వాళ్ళు ఎర్లీ మార్నింగ్ లేచి ఒక 4కి లేస్తారంట. వాళ్ళ హస్బెండ్ వాళ్ళ వైఫ్ అంటే అన్న వాళ్ళ వైఫ్ ఇద్దరు 4కి లేచి రాగి జావా జొన్న జావా అనేది అయితే ప్రిపేర్ చేసుకుంటారు. ఈ రాగులు జొన్నలు అనేది వాళ్ళైతే రైతుల దగ్గర అంటే వాళ్ళు సొంత ఊరు సైడు పండిస్తారంట. అక్కడైతే హోల్సేల్లో క్వింటాల్ లెక్కన కొనుక్కున్నారని చెప్పారు వాళ్ళ ఆవిడైతేను. కనిగిరి దగ్గర కొనుక్కున్నామన్నారు. అలాగా రాగులు జొన్నలు తెచ్చుకొని వాటిని అయితే ఫస్ట్ బాగా శుభ్రం చేసుకుంటారు. శుభ్రం చేసుకున్న పాటికి పిండి పట్టించుకొచ్చుకుంటారంట.
మరల దగ్గరికి వెళ్ళి మొత్తం పొడి పొడిగా పిండి, సాఫ్ట్గా పిండి అయితే పట్టించుకొచ్చుకొని ఆ పిండిని రోజు లేసి వాళ్ళైతేను ఉదయాన్నే జావ మనం ఎలా కాచుకుంటాము, నీళ్ళు పోసుకొని దాంట్లో సాల్ట్ వేసుకొని ఈ పిండి వేసుకొని ఎక్కడ ఉండలు కట్టకుండా తిప్పుకుంటూ ఉంటే కొంచెం చిక్కబడేంత వరకు ఉండించుకుంటాం కదా. అలా అయితే జావ ఫస్ట్ ఈ రెండింటిని ప్రిపేర్ చేసుకుంటారు. తర్వాత జొన్న ఇక్కడ చూపిస్తున్నాను కదా, అది జొన్న జావ. ఇంకైతే ఇక్కడ రాగి జావ ఈ రెండు ప్రిపేర్ చేసుకొచ్చుకుంటారా. ఇంకా ఈ రెండు ప్రిపేర్ చేసుకొని ఉల్లిపాయలు ఒక 1.5 కిలో 1 కిలో అయితే పడుతుందంట రోజుకి. అవైతే అక్కడ నీట్గా పొక్కు తీసుకొని ఇంటికాడే వస్తాడు. ఇక్కడికి వచ్చిన తర్వాత కొత్తిమీర కూడా సన్నగా కట్ చేసి పెట్టేసుకుంటాడు. ఇంకా నిమ్మకాయలు, సాల్టు, ఉల్లిపాయలు ఇవైతే కావాలి వీటిల్లోకి. ఇంకా జీలకర్ర పొడి అండి, అక్కడ జీలకర్ర పొడి కూడా ఉంది. ఆ జీలకర్ర పొడి ఇవన్నీ ముందు ప్రిపేర్ చేసుకొని ఇంక ఈ బండి మీద పెట్టుకొని మొత్తం అయితే ఇక్కడికి వస్తాడంట. 6:30కి అలా వస్తాడు. 6:30 నుంచి 10 వరకు ఉంటారు. ఈ 6:30 నుంచి 10 వరకు అయితే ఆ అన్నకి బిజినెస్ అయితే చాలా బాగా జరుగుద్దండి. నేను రోజు చూస్తూ ఉంటాను, అటు రోడ్డు మీదే కాబట్టి మాకు కొంచెం దగ్గరలోనే ఉంది ఈ రాగి జావ బండి అయితేను. సో రోజు చాలా వరకు అన్న బాగా బిజినెస్ జరుగుద్ది. ఇక్కడైతే సపరేట్గా రాగి జావా చేసిస్తారు, జొన్న జావా చేసిస్తారు. మళ్ళీ ఈ రెండు మిక్సింగ్ కావాలన్న వాళ్ళకి మిక్సింగ్ కూడా చేసిస్తారు. ఈ రెండు అంటే మామూలుగా సాల్ట్ వేసి చేసిస్తారు. అలా కాకుండా స్వీట్ కావాలన్న వాళ్ళకైతే ఓన్లీ ఉల్లిపాయలు, మసాలా, కొత్తిమీర ఏం వేయకుండా జావ వరకే వేసి బెల్లం వేసిస్తారనమాట. అది స్వీట్ జావ అనమాట. ఆ స్వీట్ జావ కూడా ఇస్తారు. ఏదైనా 15 రూపాయలే అనమాట. మిక్సింగ్ కానీ సపరేట్ కానీ స్వీట్ జావ కానీ ఏదైనా 15 రూపాయలే తీసుకుంటారు. అలాగే రోజుకి ఆ అన్నకైతే ఒక 100 గ్లాసుల వరకు అమ్ముడు పోద్దండి. అక్కడ చాలామంది అయితే చాలామంది కొనుక్కుంటున్నారు. మున్సిపాలిటీ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు కూడా రోజు తాగుతున్నారు. వీళ్ళకైతే ఇవన్నీ కొనుక్కోవడానికి ఆ అక్క అయితే మాకు చెప్పింది ఒక 50,000 దాకా పెట్టుబడి అయిందని చెప్పి అన్నదండి. 50 నుంచి 60,000, 50,000 దాకా అయిందండి మాకైతే పెట్టుబడి. ఇంతకుముందు మామూలుగా కార్ డ్రైవింగ్కి వెళ్ళే వాళ్ళంట. ఆ కార్ డ్రైవింగ్కి వెళ్తే అక్కడ నుంచి వచ్చే సంపాదన సరిపోవట్లేదు, పిల్లలు పెద్ద అవుతున్నారు, ఇంకొంచెం మనం ఏదైనా సంపాదించుకోవాలి అని చెప్పి ఒక 2 ఇయర్స్ నుంచి అయితే ఈ బండి స్టార్ట్ చేస్తారంట, రాగిజావ బండి. నేను వాళ్ళ ఆవిడతో మాట్లాడాను అనమాట ఇంటి దగ్గర. వాళ్ళ ఆవిడైతే ఈ ఇన్ఫర్మేషన్ చెప్పారు నాకు. ఇలా అయితే ఎవరైనా రాగిజావ స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళకైతే ఇది చూపిస్తున్నాను కదండి. ఇక్కడ కావాల్సినవన్నీ అయితే కావాలి. ఇక్కడైతే ఆనియన్ కటింగ్ మిషన్ ఉంది, అదైతే భలే ఉంది అసలు. ఈ రాగిజావ బిజినెస్ వాళ్ళకే కాదు, ఏ ఇంట్లో ఉండి వర్క్ చేస్తే అదే మనం మామూలుగా వంట చేసుకుంటాం కదా, వాళ్ళకు కూడా ఈజీగా ఉంటుందండి ఆ ఆనియన్ మిషన్ అయితేను. చాలా బాగుంది. జస్ట్ 4 ఒప్పులుగా కట్ చేసి దాంట్లో వేసేసి అన్న ప్రెస్ చేస్తున్నాడు, అప్పుడు ముక్కలు ముక్కలుగా కట్ అయిపోయింది అనమాట.
ఆ మిషన్ అయితే చాలా బాగా నచ్చింది నాకు అక్కడ. ఇంకా ఇక్కడ చూపించినవన్నీ తీసుకోవాలండి మనకైతే ఈ బిజినెస్ స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళైతేను. ఈ తోపుడు బండి కానీ, ఇక్కడ కనిపిస్తున్నాయి కానీ, ఇవన్నీ కావాల్సినవి తీసుకుంటే ఒక 50,000 పెట్టుబడి అయితే అవుతుందని చెప్పారు. ఇంకా అలాగే రాగులు, జొన్నలు ఇవి కూడా కావాలి మనకైతే. మెయిన్ ఇంగ్రీడియంట్స్ అయితే అయ్యాను. తర్వాత ఇంక వాటిల్లోకి ఇంకా జీలకర్ర పొడి, ఆనియన్స్, కొత్తిమీర, సాల్టు, బెల్లం ఇవి కూడా పక్కన పెట్టుకొని ఉన్నారు. 50,000 పెట్టుబడి పెట్టి స్టార్ట్ చేసుకున్నారు. వీళ్ళకైతే రోజు ఒక 500 నుంచి 700 దాకా మిగులుతుంది అని చెప్పారు. 500 అంటే ఈ 6:30 నుంచి 10 వరకు ఉంటారు కదా, ఆ మధ్యలో ఒక 100 గ్లాసులు అట్లా సేల్ అవుతాయి. చూస్తున్నారు కదా, ఇదండి ఆనియన్ కటింగ్ మిషన్ అయితేను. అట్లా జస్ట్ ఆనియన్ పెట్టి అన్న ప్రెస్ చేస్తే చాలు, ఆనియన్ కట్ అయిపోతున్నాయి. చాలా సింపుల్గా అనిపించింది నాకు కూడా ఆ మిషన్ అయితేను. ఇంకైతే ఇంకంతే, ఒక 100 గ్లాసులు పోతే ఒక 1500 అట్లా అవుతుంది. సగం పెట్టుబడి పోతే సగం మిగులుతుంది అని చెప్పారు. ఇంకా అయితే ఎర్లీ మార్నింగ్ లేసి చేసుకోవాలండి. 4:30, 4 నుంచి ఇది ఎంత కాచుకొని 6:30 లోపల ఎంత ప్రిపేర్ చేసుకుంటారు. ఇక్కడ ఇద్దండి ఈ మజ్జిగ చూపిస్తున్నాను కదా, ఈ మజ్జిగ మసాలా మజ్జిగ అనమాట. ఆ మజ్జిగలో అయితే అల్లం, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, కొంచెం జీలకర్ర పొడి ఇవి కూడా వేసి మిక్సీ పట్టేసుకొని ఈ మజ్జిగలో అయితే పెరుగు అన్నీ ఒకేసారి మిక్సీ పట్టుకొని దాంట్లో వాటర్ కలుపుకుంటారంట. అప్పుడైతే మసాలా మజ్జిగ రెడీ అయిపోతాయి. ఇంకా ఇక్కడికి వచ్చిన పాటికి అన్నం మ్యాక్సిమం పీపుల్స్ అయితే రెండు మిక్సింగ్ కలిపే తీసుకుంటున్నారు. అక్కడ రాగి జావ ఒక గరిట, దీంట్లో ఒక గరిట వేసుకునేది, ఒక దాంట్లో ఒక నిమ్మకాయ రసం పిండుతారు. తర్వాత సాల్ట్, జీలకర్ర పొడి, కొత్తిమీర వేసి తిరగొడితే బాగా మిక్సింగ్ చేస్తాడనమాట. ఈ రెండింటిని మిక్సింగ్ చేసేసి ఇంకా గ్లాసుల్లో పోసి ఇచ్చేస్తారు. ఒక గ్లాస్ వచ్చి 15 రూపాయలు అమ్ముకుంటున్నారు. వర్తే అనిపిస్తుంది ఇదైతే నాకు. అంటే వాళ్ళు కూడా 4కి లేసి కష్టపడి చేసుకుంటున్నారు కదా, ఒక కనీసం ఒక 700 అన్న లాభం లేకుంటే చేసిన దానికి ఫలితం ఉండదు కదా వాళ్ళకు కూడాను. సో ఇదైతే నాకు తెలిసి బెస్ట్గానే ఉంది. అక్కడైతే అన్నతో మాట్లాడిద్దాం అనుకున్నాను కానీ ఫుల్గా బిజీగా ఉంటున్నారు. ఈ టైంలోనే కదా వాళ్ళకి బిజినెస్ జరిగేది. సో ఇంకైతే ఎందుకులే అని చెప్పి నేను వాళ్ళ ఆవిడని అడిగి తెలుసుకొని చెప్తున్నాను. ఇంకా లాస్ట్లో ఒక 1 మినిట్, 1.5 మినిట్ అయితే మాట్లాడిస్తాను అన్నతో కూడాను. ఇంక ఇక్కడ చాలా బాగా అయితే జరుగుతుందండి బిజినెస్. ఎవరైనా స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళైతే ఇలా స్టార్ట్ చేసుకోవచ్చు.
సీనమ్మా.
శ్రీను, మీరేం చేస్తున్నారు?
రాగి జావ, జొన్న జావ.
రాగి జావ, జొన్న జావ చేస్తారు. ఎక్కడి నుంచి, ఎప్పటి నుంచి, ఎన్నింటి వరకు ఉంటారు ఇక్కడ ఈ టైంలో?
ఉదయం 6:30 నుంచి 9:30, 10.
9:30, 10 దాకా ఉంటారు. రాగి జావ కావాల్సింది ఏంటి? రాగి జావ చేయడానికి కావాల్సింది ఏమేంటి?
రాగి జావ చేయడానికి నీళ్లు ఇవి కావాల్సింది, ఏం లేదు.
నీళ్ళు, రాగి పిండి. జొన్న జావ చేయడానికి?
జొన్న జావ కూడా అంతే.
అంతే. ఇక్కడికి వచ్చి ఎలా చేసిస్తారు వాళ్ళకి?
వచ్చి కొంచెం మజ్జిగ, కొంచెం కొత్తిమీర, జీలకర్ర పొడి,
జీలకర్ర పొడి,
కొంచెం ఉల్లిపాయలు, ఒకటి వంకాయ తప్ప.
మిక్సింగ్ స్వీట్ అని అడుగుతున్నారుగా.
స్వీట్ కూడా బెల్లం కూడా వేసిస్తా.
బెల్లం వేసే దాంట్లో ఉల్లిపాయలు వేయరా?
ఆహా, వేయరు. ఉల్లి కొంచెం సాల్ట్ వేసుకునే వాళ్ళు సాల్ట్ వేసుకుంటారు, లేకపోతే లేకపోతే ఓన్లీ బెల్లం. బెల్లంలో ఉల్లిపాయలు ఏమి వేయము.
ఈ బిజినెస్ కంటే ఈ రాగులు జొన్నలు ఎక్కడ తెచ్చుకుంటారు? హోల్సేల్ గానా?
దగ్గర తెప్పించా.
కందగిరి దగ్గర హోల్సేల్ లో తెచ్చుకుంటారా? మొత్తం నీకు రోజుకి ఒక రోజుకి ఎంత బిజినెస్ జరుగుతుందన్నా?
500 ఉంటాయి.
500 మిగులుతాయి. ఒక 500 ఖర్చులు పోను. ఇక్కడ చూడొచ్చు మీరు అన్న ఎలా ప్రిపేర్ చేసుకొచ్చారు అనేది. అవి అయితే మసాలా మజ్జిగ, తర్వాత ఇదైతే రాగి జావా. ఈ రాగి జావ కూడా చేసుకొని వచ్చారు. ఇంక ఇక్కడ చూడండి, ఇదండి కొత్తిమీర అయితే సన్నగా తరిగి పెట్టుకొని వచ్చుకున్నారు. ఇంకైతే నెక్స్ట్ ఇంకో దాంట్లో సాల్ట్ కూడా తెచ్చుకుంటారు. ఇంకైతే ఇక్కడ జీలకర్ర పొడి కూడా ఉంటుంది ఇక్కడేను. అద్దండి ఒక్కసారి వేపి జీలకర్రని సిమ్లో పెట్టుకొని వేపి చల్లారాక మిక్సీ పట్టేసుకొని వచ్చుకున్నారనమాట. ఇదండి ఇంక ఇడైతే జొన్న జావ అనమాట. మామూలుగా మనం రాగి జావ ఒకటే చూస్తాం కదా, ఇక్కడైతే జొన్న జావ కూడా దొరుకుద్ది. ఇంక ఇవన్నీ మిక్సింగ్ చేసి అయితే ఇచ్చేస్తారు. ఇంకైతే అక్కడ చాలా మంది తాగిన వాళ్ళు కూడా చెప్తున్నారు బాగుంది, రోజు కూడా ఇక్కడే తీసుకుంటాం మేము అని అయితే అన్నారు. బాగా చాలా నేను కూడా చాలాసార్లు తాగుతానండి. అంటే మేము బండి దగ్గరికి వెళ్ళి తాగను కానీ ఇటు మా ఇంటి తాగను అనమాట. అన్న బండి తీసుకొని వెళ్ళేది. అప్పుడు ఉదయాన్నే మేము కానీ లేసుంటే తీసుకుంటాము, బాగుంటుంది టేస్ట్ కూడాను. ఇలా అయితే రాగిజావ బిజినెస్ స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళు డెఫినెట్గా స్టార్ట్ చేసుకోవచ్చండి. ఎక్కడ అయితే ఇబ్బంది ఉండదు. ఎందుకంటే ఇప్పుడు జనాలు అందరూ కూడా అవగాహన తెచ్చుకున్నారనమాట. ఈ రాగి జావ అనేది జస్ట్ మనము ఒక రోడ్ మెయిన్ రోడ్లో పెట్టుకుంటే చాలు, లేదా ఏదైనా వాకింగ్కి వెళ్తుంటారు కదా పార్కు సైడు, అట్లాగా ఆ పార్కుల దగ్గర కానీ లేదా మెయిన్ రోడ్లలో కానీ ఆఫీస్కి వెళ్ళే టైంలో అందరూ కూడా, అంటే చాలామంది స్టూడెంట్స్ కూడా తీసుకుంటారు, కాలేజీలకు వెళ్తారు కదా వాళ్ళు కూడా తీసుకుంటారు. ఎందుకంటే వాళ్ళు బ్యాచిలర్ రూమ్స్లో ఉంటారు కదా, ఉదయాన్నే టిఫిన్ అయితే చేసుకొని తినరు. ఇలా కాలేజ్కి కానీ ఆఫీస్కి కానీ వెళ్ళేటప్పుడు ఒక గ్లాసు రెండు గ్లాసులు రాగి జావ తాగేసి ఇంక వెళ్ళిపోతారు. వాళ్ళకైతే ఎనర్జీగా ఉంటుంది ఇంకా మధ్యాహ్నం లంచ్ టైం వరకు. ఇంక సో అందుకని చెప్పి అయితే ఇదైతే తక్కువ బడ్జెట్లో అయిపోతుంది అండ్ హెల్దీ కూడా కాబట్టి చాలామంది రాగి జావకైతే ప్రిపేర్ చేస్తారు. ఇంక వేరే విధంగా కూడా చేస్తారు అంబల్లాగా, అది కూడా మంచిదేనండి. ఇదైతే జస్ట్ అప్పటికప్పుడు చేసుకునేది. అంబలైతే సంగటి చేసినట్టు చేసి అన్నం అంటే బియ్యం కూడా కలుపుతారు కదా, ఇక్కడైతే బియ్యం కలపకుండా జస్ట్ రాగి పిండి జొన్న పిండితో అయితే చేసేస్తున్నారు. చాలా అంటే చాలా బాగుంది. మనమైతే పెట్టుకోవాలనుకుంటే ఒక 50,000 పెట్టుబడి అయితే అవుతుంది. అయితే కష్టపడాలి. అక్కడ మార్నింగ్ 4కి లేచి రెడీ చేసుకోవాలి, 6 లోపల. 6 నుంచి 4:10 వరకు ఇంకా నిల్చొనే ఉండాలి. కస్టమర్స్కి వచ్చినప్పుడల్లా అక్కడైతే అన్న ఒక్క నిమిషం కూడా ఖాళీ ఉండడండి, చేస్తూనే ఉంటాడు. 6 నుంచి 10 వరకు చేస్తూనే ఉంటాడు. మళ్ళీ 4 లేచి వాళ్ళ వైఫ్ అయితే ఇవన్నీ రెడీ చేసిస్తుంది ఇంట్లోనూ. కష్టపడితేనే వాళ్ళకి అక్కడ 700 కానీ 500 కానీ మిగులుతుంది అనమాట. ఇంక నెలకు వచ్చే తలకి ఒక 15,000 17,000 అలా అయితే మిగులుతాయి. ఇలాంటి మోర్ ఇంట్రెస్టెడ్ వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేయండి. అలాగే మన వీడియోస్ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మన వీడియోస్ నచ్చితే లైక్ చేసేయండి. అందరికీ bye bye. Thanks for watching.